నిజంగా వేరే వాళ్ళని ఇష్టపడితే సో ముందే చెప్పేసి, లేకపోతే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే వారితో వెళ్ళిపోవచ్చు కదా. అనవసరంగా ఒక్క వ్యక్తి జీవితాన్ని ఇక్కడ ఎందుకు నాశనం చేస్తా ఉన్నారు?
అదేనండి, ఇంట్లో చెప్పలేని పరిస్థితి. ఇక్కడ ఈరోజు ఈ రీసెంట్గా మనం తీసుకున్నట్టయితే 15 దగ్గర దగ్గర మర్డర్లు జరిగాయి. వీళ్ళెవ్వరూ కూడా వాళ్ళ ఏజ్ చూడండి, ఫస్ట్ వాళ్ళ ఏజ్ చూడండి, వాళ్ళెవ్వరూ ఇంట్లో తెలియజేయలేదు. అన్నీ కూడా అన్ఫార్చునేట్లీ అక్కడ ఆ ఇన్సిడెంట్లు అయిపోయిన తర్వాతే మీడియా ద్వారా వాటి ద్వారా ఇటువంటివి జరుగుతున్నాయి. అసలు నిజంగా వచ్చేసి పెళ్ళి, అట్లీస్ట్ పెళ్లి పీటల ముందు కూడా కూర్చోబెట్టి, అరే బాబు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటున్నావు, నీకు ఈ థ్రెట్ ఉంది, నాకు ఒరిజినల్గా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, ఈ మధ్య చూస్తున్నావు అని చెప్తే జనరల్గా పెళ్ళి లేట్ అవుతుంది ఫస్ట్.
అవును,
అటువంటి సిచ్యువేషన్లో ఏ మగోడు కూడా అంత రిస్క్ తీసుకోడు.
తీసుకోడు,
సో అట్లీస్ట్ ఆ స్టేజ్లో చెప్పిన ఒక ప్రాణం నిలబడు.
నిలబడుతుంది.
సో ఇక్కడ ఎందుకు ఇది చెప్పలేకపోతున్నారంటే ఇక్కడ రకరకాల సర్కమ్టెన్సెస్, అంటే కుటుంబం, పరువు, పేరెంట్స్ సూచాయిగా తెలుస్తుందండి. ఫాదర్కి తెలియకపోయినా మదర్కి అయితే తెలుస్తుంది. కూతురు తాలూకా నడవడిక డెఫినెట్లీ మదర్కి తెలుస్తుంది, కానీ ఓవర్లుక్ చేస్తుంది.